జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత. జై బోలో బీరప్ప స్వామికి, జై బోలో మంగళమ్మాకి, జై బోలో ఎల్లమ్మకి, జై బోలో పోచమ్మకి. ఈరోజు ఉప్పల్ జోన్ కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఎలక్షన్ల గురించి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ జరిగి 3 సంవత్సరాలు అయినందున నూతన ఎలక్షన్ మన రాష్ట్ర కుర్మ సంఘం ఆదేశాల మేరకు మళ్ళా కొత్తగా అందరూ మెంబర్షిప్ చేసుకోవాలా. మెంబర్షిప్ చేసుకొని ప్రతి డివిజన్ ఎలక్షన్ జరుగుతాయి, డివిజన్ నుంచి జిల్లా జరుగుతాయి, జిల్లా నుంచి స్టేట్ జరుగుతాయి. ఊర్లో అయితేనేమో గ్రామం, మండలం, జిల్లా, స్టేట్ జరుగుతాయి. కావున ఈ ఎలక్షన్లో ఉన్న వాళ్ళే, విలేజ్ ఉన్న వాళ్ళే డివిజన్ పోవాలి. మన విలేజ్ అంటే డివిజన్, డివిజన్ ఉన్న వాళ్ళే జోన్ పోవాలి, జోన్ ఉన్న వాళ్ళే.
ఎలక్షన్ ఆఫీసర్ ఇదివరకు మనం చేసిన కాబట్టి అదే ఎట్టయ్య గారు. సరే, 10 డివిజన్లలో సభ్యత్వం చేసే బాధ్యత మనమే ఉంది కాబట్టి ఆ పెద్ద తీసుకుని మనం సభ్యత్వం చేయాలని కోరుతున్నాం. జై జై కుర్మా.
కుర్మ సంఘం, ఉప్పల్ కుర్మ సంఘం ఉపాధ్యక్షులు గొరిగె పెద్దమల్లేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాము.
జై బీరప్ప స్వామికి మల్లన్న స్వామికి ఎల్లమ్మకు ఏంటంటే మనకు కొంచెం ఇది మన ఈ కమిటీ మనం తీసుకుంటే ఉండడానికి అర్హత ఉంటుంది పోస్టులకు, మనకు అందరికీ బాగుంటుంది.
జై. జై. జై.
ఇప్పుడు జోన్లో ఉన్న వాళ్ళు పీపీ ఎలక్షన్ పోవాలి, అది పోవాలంటే కొన్ని ఉంటే ఉండొచ్చు, పోతే పోతుండొచ్చు, దానికని కాదు. కానీ ఎలక్షన్ అయినప్పుడు లెక్క, అది ఎలక్షన్ అయినప్పుడు లెక్క. దాన్ని పాల్గొని అందరూ మంచిగా చేసి సాధించాలి, ముందుకు పోవాలి. ఇంకా కొత్త వాళ్ళు కూడా వచ్చి ఉందామని విశ్వాసం రావాలి. జిల్లాకు పోతావా నువ్వు, జూన్ పోతావా, ఎట్లా పోతావా, అది తర్వాత విషయం. వేసేటప్పుడు ఉంటుంది, అది వేసేటప్పుడు ఉంటుంది. అన్ని మంచిగా చేసుకొని సామరస్యంగా మంచిగా నడిపించుకోవాలి. లొల్లి లేకుండా అన్ని సామరస్యంగా నడిపించుకొని ఇది చేయాలని కోరుతున్నాను.
ఉప్పల్ వెలుగుగుట్ట టెంపుల్ చైర్మన్ గన్ని రఘు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతారు.
కులబానులందరికీ నా యొక్క నమస్కారం. ఇక్కడ విచ్చేసిన డివిజన్ అధ్యక్షులు, అలాగే జోన్ అధ్యక్షులు వచ్చేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడే మన బొరిగ రమేష్ అన్న గారు కూడా వచ్చారు. ఇప్పుడు మన టీవీ సంఘం మీటింగ్ కూడా మనం పిలవడం జరిగింది, మేము అందరం వెళ్ళాం. అయితే సభ్యత బుక్కులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. డివిజన్ సంబంధించిన ముందు ఎలక్షన్ జరుగుతాయంట. ఈ డివిజన్ అయితే ఇప్పుడు ఇంతకుముందు ఎవరు డివిజన్ అధ్యక్షులు ఉన్నారు, మరి ఇప్పుడు డివిజన్ అధ్యక్షులు మరి ఎవరు మారబోతున్నారు? దయచేసి అంతా మనమే దాన్ని కష్టపడి తిరిగే మనుషులకే డివిజన్ అధ్యక్షులు ఇవ్వాల్సిందిగా కోరుతూ అందరికీ నా యొక్క నమస్కారం. అన్న రమేష్ అన్న.
ఇప్పుడు వస్తున్న మన అధ్యక్షులు, సిటీ ఉపాధ్యక్షులు, రాష్ట్ర కుటుంబ సంఘ ఉపాధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర కుర్మ సంఘం సెక్రటరీ శ్రీ బొరిగ మల్లేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
జై బోలో బీరప్ప స్వామికి జై, మాతా की జై. గట్టిగా నువ్వు 10 మంది అయినా బయట నిలబడు. జై కుర్మా, జై కుర్మా, కుర్మా ఐక్యత జై బోలో ఎల్లుగుట్ట మల్లన్న की జై, దుర్గా మాతా की జై, రేణుకా ఎల్లమ్మ की జై, జై కుర్మా, జై కుర్మా.
ఈనాటి సభ్యత్వ నమోదు కార్యక్రమంకి ఇచ్చేసిన పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న కుర్మ సంఘం ఎలక్షన్ త్వరలో జరగబోతున్నాయి. చాలా సంతోషించదగిన విషయం. మనం ఇప్పుడే సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. బొరిగ రమేష్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా. దానికి మీరు అందరూ సహకరించి ఈ బుక్ మనకు ఇస్తారు వాళ్ళు, మన డివిజన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు. ఇది 100 రూపాయల సభ్యత్వం, యాక్టివ్ మెంబర్షిప్, తెలుగులో క్రియాశీల సభ్యత్వం అంటారు. ఒక మనిషికి 100 రూపాయలు ఇచ్చి మనం ఈ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మెంబర్షిప్ ఉన్న వాళ్ళు మాత్రమే డివిజన్ ఎన్నికలలో, జోన్ ఎన్నికలలో, జిల్లా ఎన్నికలలో, రాష్ట్ర స్థాయి ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కుర్మ సంఘం సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఒక నెల రోజుల లోపలనే ఈ సభ్యత్వం కంప్లీట్ చేసేసి మే మొదటి వారంలో ఉప్పల్ డివిజన్ ఎన్నికలు నిర్వహించాలని పెద్దలు డివిజన్ అధ్యక్షులు సింగం వెంకటేష్ గారిని కోరుతున్నాము.